బ్రతికున్న వారిలో ప్రస్తుతం ప్రపంచంలోనే పొడవైన వ్యక్తి అతనే. అతనికి గిన్నిస్ అవార్డు దక్కే ముందు మరో నలుగురు వ్యక్తుల ఎత్తు సుల్తాన్కి మించి ఉంది. ప్రపంచంలో అతి పొడవైన వ్యక్తుల జాబితాలో సుల్తాన్ ఐదో వ్యక్తి. మిగతా నలుగురి ఎత్తు సుల్తాన్కు మించి ఉంది. కానీ ఆ నలుగురు కూడా చనిపోయారు. వారిలో ముగ్గురు అమెరికా వాసులు కాగా మిగతా ఒకరు ఫిన్లాండ్ వాసి కావడం గమనార్హం. ప్రస్తుతం బతికి ఉన్న వారిలో మాత్రం సుల్తాన్దే అత్యధిక ఎత్తు. ఇప్పటి వరకు ఎత్తులో గుర్తింపు పొందిన వారిలో అమెరికాకు చెందిన రాబర్ట్ వార్డ్లోదే ఎవర్ గ్రీన్ రికార్డ్. ఆయన పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో పుట్టి పంతొమ్మిది వందల నలభైలో మరణించారు. ఆయన ఎత్తు రెండు వందల డెబ్బై రెండు సెంటీమీటర్లు, అంటే ఎనిమిది అడుగుల పదకొండు అంగుళాలు. ఇక రెండో స్థానంలో అమెరికా వాసి జాన్ రోగాన్ రెండు వందల అరవై ఏడు సెంటీమీటర్లతో ఉన్నారు, అంటే ఎనిమిది అడుగుల తొమ్మిది అంగుళాలు. జాన్ పంతొమ్మిది వందల ఐదులో మరణించారు. మూడో స్థానంలో అమెరికా వాసి జాన్ కెరెల్ ఉన్నారు. ఆయన ఎత్తు రెండు వందల అరవై మూడు సెంటీమీటర్లు, అంటే ఎనిమిది అడుగుల ఎనిమిది అంగుళాలు. కెరోల్ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మరణించారు. నాలుగో స్థానంలో ఫిన్లాండ్కు చెందిన వైనో మైలరెన్ ఉన్నారు. ఆయన ఎత్తు రెండు వందల యాభై ఒక్క సెంటీమీటర్లు, అంటే ఎనిమిది అడుగుల మూడు అంగుళాలు. పంతొమ్మిది వందల అరవై మూడులోనే ఆయన మరణించారు. ఇక ఐదో స్థానంలో టర్కీకి చెందిన సుల్తాన్ కోసెన్ ఎత్తు కూడా రెండు వందల యాభై ఒక్క సెంటీమీటర్లు, అంటే ఎనిమిది అడుగుల మూడు అంగుళాలు. ఇప్పటికీ అదే రికార్డు. రెండు వేల తొమ్మిది నుంచి సుల్తాన్ పేరిట ఈ రికార్డుంది. ఇక రెండు వేల తొమ్మిదికి ముందు చైనాకు చెందిన బాక్సో జిషున్ అతి పొడవైన వ్యక్తిగా రికార్డు సాధించాడు. అతను ఇప్పటికీ బతికే ఉన్నాడు. అతని ఎత్తు ఏడు అడుగుల తొమ్మిది అంగుళాలు.